So we're going to talk about what is deliverance,
వచ్చును. ఈరోజు విడుదల అంటే ఏంటి మాట్లాడుకోబోతున్నాము, ఎందుకు మీకు విడుదల కావాలి నేర్చుకుందాము.
why do you need deliverance, and how to keep your deliverance.
అలాగే మీరు పొందుకున్నటువంటి విడుదలను ఎలా నిలుపుకోవాలో నేర్చుకుందాము.
Because many times we don't understand, we think just going to a man of God, he prays, everything gets solved.
ఎందుకనగా చాలాసార్లు మనం అనుకున్నది ఏమనగా దైవజనుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే పరిష్కారం లభిస్తుందనే అనుకుంటాము తప్ప,
But then God says there is your part to do.
అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట మీరు చేయవలసినటువంటి పని కూడా ఉంది అని ఆ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము.
We will get to know that. Let's go to the book, book of Obadiah,
ఓబద్యా గ్రంథాన్ని ఒకసారి చూద్దాము.
chapter one, verse seventeen.
మొదటి అధ్యాయము పదిహేడవ వచనము చూద్దాము.
But on the Mount Zion there shall be deliverance, and there shall be holiness, and the holy of Jacob shall possess their possessions.
అయితే సీయోను కొండ ప్రతిష్ఠ మగును, తప్పించుకున్న వారు దాని మీద నివసించుదురు, యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యమును స్వతంత్రించుకుందురు.
Come again.
మరొకసారి చూద్దామా అండి. అయితే
But on the Mount Zion there shall be deliverance.
సీయోను కొండ మీద ప్రతిష్ఠిత మగును అనే మాటను చూద్దాము.
Today I'm saying again, today in the Lord's church there shall be deliverance,
ఈరోజు మరలా చెప్తున్నాను చూడండి, ఈరోజు Lords Church సంఘములో విడుదల కలుగును.
and their holiness, and there shall be holiness.
అంతేకాదు వారును పరిశుద్ధతను ప్రతిష్ఠితమగుదురు.
The house of Lord's church shall be possessing their possessions.
దేవుని యొక్క మందిరములో ఉన్నవారు వారు తమ స్వాస్థ్యమును స్వతంత్రించుకొందురు.
Amen.
Amen, Amen.
Amen. You see, listen to it very carefully.
చాలా జాగ్రత్తగా ఈ మాటలను విందాము.
Deliverance and then possession.
విడుదలయు అదే సమయంలో స్వాస్థ్యమును స్వతంత్రించుకొనుటయు.
Listen very carefully.
జాగ్రత్తగా ఈ మాట విందామా?
If the enemy comes, um, he says he abuses you, he neglects you, or he makes you to the core of sin, he possesses you.
అపవాది గనక మిమ్మల్ని దుర్వినియోగపరిచి పాపం అనేటటువంటి అంచులోకి మిమ్మల్ని తీసుకువెళ్ళి తన ఆధీనంలో మిమ్మల్ని తీసుకోగలిగితే,
Now you have to understand, the word of God says you get deliverance, you possess back what belongs to you.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన మాట దేవుని వాక్కు సెలవిస్తుంది, మీరు విడుదలను పొందుకుంటారు, అదే సమయంలో మీకు చెందినటువంటి స్వాస్థ్యమును మీరు స్వతంత్రించుకుంటారని.
Let's go to Second Timothy four eighteen.
రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూద్దాం.
And the Lord will deliver me from every evil work and preserve me for his heavenly kingdom.
దేవుడు ప్రతి కీడు నుంచి నాకు విడుదల దయచేసి తన పరలోక రాజ్యమును స్వతంత్రించుకున్నట్లు నాకు శక్తిని అనుగ్రహించును.
To him be glory forever and ever. Amen.
యుగ యుగములకు ఆయనకై మహిమ కలుగును గాక. ఆమేన్.
See, you have to understand, always remember to pray this prayer as Jesus taught.
ఎప్పుడు కూడా ఈ మాటను మనం గుర్తు చేసుకుందామండి. ప్రభువు మనకు నేర్పించినట్టుగా ఈ ప్రార్థనను నిత్యము చేస్తూ ఉండాలి.
Lead us not into temptation.
మమ్మలను శోధన బారిన పడనీయకుము, దుష్టుని చేతి నుండి మమ్మల్ని తప్పించుము.
Deliver us from the evil one. Deliverance for your life is God's will.
మీ జీవితముకు విడుదల అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది.
It is not special privilege for some people and not for others.
ఏదో కొంతమందికి దేవుడిచ్చినటువంటి ప్రత్యేకమైన ప్రాధాన్యత కాదు ఇది.
It is for everybody.
విడుదల అనేది ప్రతి ఒక్కరి కొరకైనది.
Jesus says deliverance is children's bread.
యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, విడుదల దేవుని బిడ్డల యొక్క రొట్టె కదా అని.
Tell it loud, deliverance is my bread.
బిగ్గరగా చెప్తారా, విడుదల నా యొక్క రొట్టె అని?
Come on, claim it. Deliverance is my blood, bread.
చెప్పండి, ప్రకటించండి, విడుదల నా యొక్క రొట్టె, నా స్వాస్థ్యము.
God wants to give you back all that belongs to you.
దేవుడు మీకు చెందిన సమస్తమును మీకు తిరిగి ఇవ్వగోరుచు ఉన్నారు.
All that is promised to you.
మీ కొరకై వాగ్దానము చేసిన సమస్తమును.
And then God's here, Timothy, in, to Timothy, Paul is writing, he will deliver me from every evil work.
ఈ తిమోతి పత్రికలో పౌలు రాస్తున్నటువంటి మాట చూడండి, ప్రతి దుష్కార్యము నుండి ఆయన నన్ను తప్పించును.
You see, you have to understand the nature of deliverance.
ఒక మాటను మీరు అర్థం చేసుకోవాలి, ఈ విడుదల యొక్క స్వభావం ఏంటో మీరు గుర్తించాలి.
Deliverance is a legal and a spiritual term.
విడుదల అనేది చట్టపరమైనది, అదే సమయంలో ఆత్మ సంబంధమైనటువంటి ఒక అంశమై ఉన్నది.
It is not an emotional thing.
ఇది భావోద్రేకపరమైనటువంటి అంశము కాదు,
It is legal and spiritual.
ఇది చట్టపరమైనది, ఆత్మ సంబంధమైనది.
When God says free, there is freedom.
ఎప్పుడైతే దేవుడు స్వేచ్ఛ అంటున్నారో అక్కడ స్వేచ్ఛ, స్వతంత్రత ఉంది.
When God is saying bound, you're bound.
దేవుడు ఎప్పుడైతే మీరు కట్టబడారు అంటారో కట్టబడే ఉంటారు.
The spirit realm is a legal realm. Remember that.
ఆత్మ ప్రపంచము గమనించినట్లయితే చట్టపరమైనది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి.
And that's why Bible is clear. Covenants shall be made or broken.
అందుకొరకే బైబిల్లో స్పష్టంగా ఉంటుంది, నిబంధనలు చేయబడతాయి లేదా విరగొట్టబడతాయి అని.
You cannot ignore them.
ఈ నిబంధనలు మీరు తృణీకరిస్తలేరు.
You rather come into a covenant or rather break the covenant.
మీరు నిబంధనలోనికి రావచ్చు లేదా నిబంధనను విరగొట్టవచ్చును.
And the apex of God's power is always seen through deliverance.
ఎప్పుడైనా సరే విడుదల ద్వారానే దేవుని యొక్క శక్తి ప్రభావము కనబరచుట మనం చూస్తూ ఉంటాము.
When deliverance happening, you can know how great God is and everybody shall obey to the name of Jesus.
విడుదల కలిగినప్పుడు దేవుడు ఎంత గొప్పవారో మీరు గ్రహించి అదే సమయంలో ప్రతి ఒక్కరు యేసయ్య నామమునకు లోబడుతూ ఉంటారు.
You have to understand deliverance is in the finished work of Jesus Christ for every believer.
ఈ